A B C D A B C D. ఏ ఊరు మీది? బంగారు పల్లెం. బంగారి పల్లెమా? బంగారు పల్లి. ఓకే. ఇవాళ నూతన స్కూల్ ప్రారంభోత్సవం. ఆ? ఓకే. ఇంగ్లీషా మీకు తెలుగా? ఏం చెప్తాడు సార్? ఏబిసిడీలు చెప్తాడా? A B C D. Okay. Bangarupallem container school. ఈ అటవీ ప్రాంతంలో ఉన్నటువంటి బంగారుపల్లెం అనేటువంటి విలేజ్ చాలా రోజుల నుంచి గూడెం ఉంది. అయితే గత పది సంవత్సరాల నుంచి కూడా మరి ఇక్కడ పర్మనెంట్ స్ట్రక్చర్ లేకపోవడంతో కనీసం మరి ఎలాంటి విద్య వాళ్ళు అందుకోలేనటువంటి పరిస్థితులలో మేము వినూత్నంగా ఆలోచించి తక్షణమే వీళ్లకు ఒక స్కూల్ నిర్మాణం జరగాలి అంటే మరి ఇక్కడ ఉన్నటువంటి వైల్డ్ వైల్డ్ లైఫ్ సాంచరీ ఆంక్షలు కానీ, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ సెంట్రల్ నుంచి ఉండేటువంటి ఆంక్షలు నిత్య రీత్యా మరి తక్షణము వీళ్ళకు ఒక స్కూల్ ఏర్పాటు చేయాలని ఆలోచించడంతో వెంటనే కలెక్టర్ గారు, మనం ఎట్లాగూ కంటైనర్ హాస్పిటల్స్ పెట్టినాం కదా మేడం, అట్లనే కంటైనర్ స్కూల్ కూడా ఏర్పాటు చేసుకుంటే పిల్లలకు తక్షణ మరి సదుపాయాన్ని ఇచ్చి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వడానికి ఒక స్కోప్ ఉంటుందని ఈరోజు పదమూడు లక్షలతోటి ఫ్యాన్లు కానీ కింద కూడా సంపూర్ణమైనటువంటి బేస్మెంట్తో మేము ఏర్పాటు చేయడం జరిగింది.
మైకిల్ కిందికనా మైకిల్ కిందికనా.
దానికి ఎలాంటి మరి అక్కడ కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చినటువంటి అతను మాకు ఇరవై సంవత్సరాల గ్యారంటీగా కూడా చెప్పడం జరిగింది. ఏది ఏమైనా అందులో ఏది కూడా వేస్ట్ అయ్యేది లేదు. ఒకవేళ ఈ నిర్ మనం పర్మనెంట్ స్ట్రక్చర్ నిర్మించుకుంటే భవిష్యత్తులో ఖచ్చితంగా ఇది మళ్ళీ కడ కూడా పెట్టుకోవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడున్నటువంటి మరి అటవీ ప్రాంతాల్లో ఉన్నటువంటి పరిస్థితుల రీత్యా ఖచ్చితంగా ఇలాంటి ఇంకా రెండు మూడు కూడా మేము స్కూల్స్ ఏర్పాటు చేయబోతున్నాం. చాలా ఊర్లలో వాగులు తోగులు ఉన్న కాడ మరి పర్మనెంట్ స్ట్రక్చర్ ఏర్పాటు చేయాలంటే లారీలు కానీ ఇతరత్ర పోలేనటువంటి పరిస్థితులలోకి ఇలాంటి నిర్మాణాలు చేసి దాటిచ్చే విధంగా కూడా ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఎలాంటి ఇబ్బంది ఉండదు పిల్లలకు కానీ. అదే విధంగా ఫ్యాన్లు పెట్టడం కూడా జరిగింది. లోపల కూడా ఏ అంటే వేడి తీవ్రత లేకుండా ఆ నిర్మాణం చేయడం జరిగింది. కాబట్టి అందరూ కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా గత పది సంవత్సరాలలో వేల స్కూళ్ళు మూతేసినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఇవాళ వాళ్ళేదో కొత్తగా చేస్తున్నట్టుగా మేము వచ్చినాకనే మొత్తం ధ్వంసమైనట్టుగా మాట్లాడుతున్నారు. ఇదే కన్నాయిగూడెం మండలం.